ఇందా టిప్పు.
ఏం బాబు?
ఏడిదో తెలుసా?
మా బట్టలు. సిజర్.
ఆ? సీజర్ ఏం అవసరం లేదులే, తీయి. బా, సీజర్ అంట సీజర్.
నేను ఎట్లా పడితే అట్లా చింపేస్తా.
అయ్యి ఎవరికి అనుకుంటున్నావు? అన్నకు. నీకు అనుకున్నావా?
తెలిస్తే నాకే అని ఇద్దరికే.
అంత లేదులే. ఇదో ఈ టేబుల్ మీద పెట్టు.
చింపేద్దాం.
ఒక్కొక్క పార్సల్ ఇప్పేసి.
ఒక్కొక్క పార్సల్, ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒకటి, రెండు, మూడు.
అవి రెండు అన్నకే.
ఎన్ని కవర్లు ఇస్తారు?
కవర్లు మరి చాలా వస్తాయి. ఏం ఊరికి అనుకున్నావా? నీట్గా అది డీసెంట్గా ఓపెన్ అవి అక్కడ ఉంటుంది ఓపెన్ చేసి ఇక్కడ.
నన్ను ఓపెన్ పాప. అవు, సారీ.
మీ పార్సల్ నువ్వే ఓపెన్ చేసుకుంటావని నేను నీకు ఇస్తుంటే. బాగున్నాయా టిప్పు?
బాగున్నాయి.
చూసుకోండి సైజు ఎవరెవరిది ఏదో.
నాకైతే ఇది కావాలప్ప.
సైజు చూసుకోకముందే.
ఇది నాకు చిన్నగా అవుతుందా?
ఇదేంటి ఇట్లా ఇచ్చిండు బిల్లు?
చేతిలో చిన్నగా అవుతుంది.
నువ్వు చూడు.
అది చూడు.
అది నీకేరా.
ఇదిరా నీది.
అమ్మ, ఇది నాది. అమ్మ, అది నీది కాదు, నాది.
అమ్మ, నీది కాదు, నాది.
ఇదేంటో ఇద్దరు.
ప్యాంట్ ఏమో కొంచెం
ఏం కలర్ అది?
బ్లాక్.
బ్లాకా?
ఇది నాకు
కొంచెం చిన్నగా ఉంది ఇది.
అది
ఇది నాకు సరిపోతుంది.
షర్ట్ బాగుందా టిప్పు డ్రెస్?
ఉండు, చూస్తా.
ఏదో నిలబడమ్మా.
బాగుంది ఆ డ్రెస్.
వావ్.
ఇది నాకు సరిపోతుందా?
Handsome boy.
ఇది నాకు సరిపోతుందా?
Super, fantastic.
ఇది నాకు సరిపోతుందా?
Mind blow.
ఇది వచ్చే బనీను.
ఏ బనీన్.
బనీన్ కూడా వస్తుంది మరి, ఊరికి అనుకున్నావా?
హైదరాబాద్ కృష్ణ ఇది ఏందో ఇది తినేది.
బాగున్నాయా టిప్పు? చెప్పు. ఆ?
ఇంకో ఈడ బనీను.
ఇటు చూడు, బాగానే బాలేవా?
సూపర్.
సరేలే.